హాస్పిటల్ నుంచి రాగానే కొడాలి నానిని అరెస్టుకి రంగం సిద్ధం చేసిన పోలీసులు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని గుండెపోటుతో గుంటూరు జీజీఎం హాస్పిటల్లో జాయిన్ అయి అక్కడి నుండి ముందుగా హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్కి షిఫ్ట్ అవ్వడం, పరిస్థితి విషమించిందని ముంబై హాస్పిటల్కి మార్చడం, అక్కడ కోలుకోవటానికి టైం పడుతుంది అని చెప్పి బైపాస్ సర్జరీ చేశారని, నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ చెప్పలేము అనే హై డ్రామా గత వారం రోజులుగా నడిచింది. ఇప్పుడు కోలుకున్నారు అని చెప్పటం వల్ల ఈ గుండెపోటు నాటకానికి తెరపడడంతో హాస్పిటల్ నుండి బయటకు రాగానే అరెస్ట్ చేయడానికి పోలీసులు హాస్పిటల్ బయట వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ అరెస్ట్ విషయం పోసాని బయటకు రాగానే తెలిసింది, నెక్స్ట్ పేరు కొడాలి నానియే అని. అందుకే ఈ డ్రామా అంతా చేశారని టీడీపీ వర్గాలు ముందు నుండే వాదిస్తున్నారు. అందుకు అనుగుణంగానే కొడాలి నానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. విశాఖలో మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదు చేసినట్లు సిఐ రమణయ్య తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, పవన్ కళ్యాణ్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ లాయర్ కోర్సు చదువుతున్న మహిళా విద్యార్థిని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ మేరకు కొడాలి నానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో కొడాలి నాని పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్లపై నోటికొచ్చిన బూతులు మాట్లాడిన సంగతి తెలిసిందే. మైక్ ముందు నిలబడితే చాలు అపోజిషన్ వారిపై అమ్మనా బూతులు తిట్టనిదే తన స్పీచ్ ముగించేవాడు కాదు. కొన్ని కొన్నిసార్లు తన నోటి దురుసుతో వారిని బాధ పెట్టిన సందర్భాలతో పాటు ఇతర కేసులు కూడా ఉండడంతో ప్రచార సమయంలో నారా లోకేష్ రెడ్ బుక్ తీసి అందులో తాను రాసుకున్న కొందరి పేర్లు చెబుతూ వారిని అరెస్ట్ చేస్తామని మాట ఇచ్చాడు. అలా అందులో మొదటి పేపర్లో కొడాలి నాని ఉండగా, ఇక ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో అప్పటి నుండి లోకేష్ రెడ్ బుక్లో ఉన్న వారిని అరెస్ట్ చేయడమే టార్గెట్గా పెట్టుకున్నాడు. అలా ఫస్ట్ టార్గెట్లో ఉన్న కొడాలి నానిని అరెస్ట్ చేయడానికి అతని మీద ఉన్న స్ట్రాంగ్ ఎవిడెన్స్ను కలెక్ట్ చేస్తున్న సమయంలో ఎక్కడ తనను లోపల వేస్తారో అని భయపడి కొడాలి నాని హార్ట్కు సంబంధించి ప్రాబ్లం ఉందని హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అయితే అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ మీద ప్రభుత్వ అధికారిక కార్యక్రమంలోనే విచ్చలవిడిగా మాట్లాడి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ విశాఖకు చెందిన ప్రియా అనే ఒక law student three town police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ మేరకు పోలీసులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. Section three fifty three by two, three fifty three by three సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లుగా త్రీ టౌన్ సీఏ సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే కొడాలి నాని గతంలో చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా పోలీసులకు సమర్పించిన నేపథ్యంలోనే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినట్లు సమాచారం. లా విద్యార్థి ప్రియా ఫిర్యాదు చేసినట్లుగా కూడా త్రీ టౌన్ పోలీసులు మీడియాకు సమాచారం ఇచ్చారు. అయితే గతంలో శ్రీరెడ్డి మీద, పోసాని కృష్ణమురళి మీద కూడా కేసులు నమోదైన పరిస్థితి. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇష్టారాజ్యంగా ఫ్యామిలీల మీద కూడా బహిరంగంగానే విమర్శలు చేసిన నేపథ్యంలో వాళ్ళందరి మీద కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరి మీద కేసులు నమోదవుతున్నాయి. సహజంగా వైసీపీలో ఉన్న నేతలందరూ కూడా వాళ్ళ మీద కేసులు నమోదైతే రియాక్ట్ అయ్యే విషయం సాధారణంగా ఒకటే ఉంటుంది. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా మా మీద కేసులు నమోదు చేస్తున్నారు, ఇదంతా కూడా లోకేష్ కనుసన్నల నుంచే జరుగుతుందని వైసీపీ వర్గాల వాదన.
ప్రస్తుతానికైతే కొడాలి నాని దీని మీద స్పందించలేదు. ఆయన ఏ విధంగా స్పందిస్తాడనేది మనం వేచి చూడాలి. ఇంకా ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలు ఇన్ని అన్ని కావు. గుడివాడని గోవాలా మార్చేసి కెసినోలు కూడా రన్ చేశాడు. అదే టైంలో అక్కడ నానిపై వ్యతిరేకత రావడంతో ఆ టైంలో ఆ కెసినోల వల్ల లాభపడిన వాళ్ళు ఫాలోవర్స్గా మారారు. ఈ విషయాన్ని అప్పటి మీడియా బాగానే హైలైట్ చేసినప్పటికీ కూడా ప్రభుత్వం తమ చేతిలో ఉండటం వల్ల కేసు కూడా పెట్టలేదు. నిజానికి అప్పటి మన ప్రభుత్వం ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని కూడా బ్యాన్ చేసింది. పేకాట, కేసినోలు రన్ చేయకూడదని పవర్లో ఉన్న ప్రభుత్వమే ఎంకరేజ్ చేసింది. ఇంకా ఈయన చేసిన అరాచకాలకు పెద్ద లిస్టే ఉంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో కొడాలి నాని యొక్క అనుచరుడు మెరుగుమాల కాళీ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో గుడివాడలోని టీడీపీ కార్యాలయంపై దాడి చేశాడనే ఆరోపణలు వచ్చాయి. ఈ సంఘటనలో పెట్రోల్ ప్యాకెట్లతో దాడి జరిగిందని, పార్టీ కార్యకర్తలపై హింస కూడా జరిగిందని పోలీసులు తెలిపారు. ఈ కేసులో కాళీని అస్సాంలో అరెస్ట్ చేసి నెల్లూరు సెంట్రల్ జైలుకు జనవరి పది వరకు జ్యుడిషియల్ రిమాండ్కు పంపారు. ఈ దాడిలో పదిహేను మందికి పైగా కేసు నమోదైంది. కానీ నాని ప్రత్యక్షంగా ఆరోపణలు ఎదుర్కోలేదు. అయినప్పటికీ అతని సన్నిహిత అనుచరుడిగా కాళీ ఉండటం వల్ల నాని పేరు వివాదంలోకి వచ్చింది. ఈ సంఘటన గుడివాడలో రాజకీయ ఉద్రిక్తతను మరింత పెంచింది. టీడీపీ నాయకులు దీనిని నాని ఆదేశాల మేరకు జరిగిన దాడిగా ఆరోపించారు. నాని మాత్రం ఈ ఆరోపణలను ఖండించి తనకు సంబంధం లేదని తెలిపారు. ఈ కేసు ఇంకా విచారణలో ఉంది మరియు దీని పర్యవసానాలు రాజకీయంగా నానిపై ప్రభావం చూపొచ్చు. ఈ వివాదం రెండు వేల ఇరవై ఐదులో గుడివాడ రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. వాలంటీర్ల రాజీనామా ఒత్తిడి కేసు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో గుడివాడలోని గ్రామం మరియు వార్డు సచివాలయాల్లో పనిచేసే వాలంటీర్లను రాజీనామా చేయమని కొడాలి నాని ఒత్తిడి చేశారనే ఆరోపణలు వచ్చాయి. ఈ సంఘటన సాధారణ ఎన్నికలకు ముందు జరిగిందని వాలంటీర్లు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో section five nought six I P C criminal intimidation case కింద ఫైల్ అయింది. వాలంటీర్లు తమ ఉద్యోగాలను కోల్పోయేలా నాని బెదిరించారని ఆరోపించారు. ఈ వివాదం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై విమర్శలను తెచ్చిపెట్టింది. నాని ఈ ఆరోపణలను తిరస్కరించారు. కానీ ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. టీడీపీ మరియు ఇతర ప్రతిపక్షాలు దీనిని రాజకీయ దుర్వినియోగంగా వర్ణించాయి. ఈ కేసు నాని యొక్క రాజకీయ ప్రతిష్టను దెబ్బతీసే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఈ వివాదం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమికి ఒక కారణంగా కూడా చెప్పబడింది. ఆటోనగర్ భూ వివాదం రెండు వేల ఇరవై నాలుగు జులైలో గుడివాడ ఆటోనగర్ ప్రాంతంలో భూ సంబంధిత వివాదంలో కొడాలి నాని పేరు తెరపైకి వచ్చింది. స్థానిక నివాసి దుగ్గిరాల ప్రభాకర్ నాని మరియు ఇతర అధికారులపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసులో ఏపీ బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, కృష్ణా జిల్లా మాజీ జాయింట్ కలెక్టర్ మాధవీలతారెడ్డి పేర్లు కూడా ఉన్నాయి. ఆరోపణలు భూ కబ్జా మరియు అక్రమ లావాదేవీల చుట్టూ తిరుగుతాయి. వివాదం నాని యొక్క అధికార దుర్వినియోగ ఆరోపణలను మరింత బలపరిచింది. ప్రతిపక్షాలు దీనిని ప్రభుత్వ యంత్రాంగంలో కుమ్మక్కైన కుంభకోణంగా చిత్రీకరించాయి. నాని ఈ ఆరోపణలను రాజకీయ కుట్రగా పేర్కొన్నారు. ఇక ఈ కేసు విచారణలో ఉంది మరియు దీని ఫలితాలు ఇంకా స్పష్టంగా లేవు.
ఈ సంఘటన గుడివాడలో నాని యొక్క ప్రజాదరణపై ప్రశ్నలను లేవనెత్తింది. జగనన్న కాలనీలో అవినీతి ఆరోపణలు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో గుడివాడలో జగనన్న కాలనీలో అవినీతి ఆరోపణలు కొడాలి నాని పేరుతో ముడిపడ్డాయి. మెరక తొలగింపు పేరుతో వంద కోట్లు కొల్లగొట్టారని ఈనాడు నివేదిక పేర్కొంది. ఈ కుంభకోణంలో నాని సినిమా కట్టుకథ చెప్పి కొందరిని మోసం చేశారని ఆరోపణలున్నాయి. వివాదం వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన అక్రమాలను బయటపెట్టింది. ప్రతిపక్షాలు దీనిని ప్రభుత్వ దోపిడీకి ఉదాహరణగా చూపాయి. నాని ఈ ఆరోపణలను తోసిపుచ్చారు. కానీ ఈ సంఘటన అతని ఇమేజ్ను దెబ్బతీసింది. ఈ కేసు ఇంకా విచారణలో ఉంది మరియు దీనిపై స్పష్టత రావాల్సింది. ఈ వివాదం గుడివాడలో నాని యొక్క రాజకీయ భవిష్యత్తుపై ప్రశ్నలను లేవనెత్తింది. ఈ ఆరోపణలు రెండు వేల ఇరవై ఐదులో తాజా చర్చనీయాంశంగా మారాయి. రాజకీయంగా హింస ఆరోపణలు. కొడాలి నాని గుడివాడలో రాజకీయ హింసను ప్రోత్సహించారని ఆరోపణలున్నాయి. టీడీపీ కార్యాలయ దాడి, ఇంటిపై దాడి వంటి సంఘటనలు ఈ ఆరోపణలకు ఆజ్యం పోశాయి. ప్రతిపక్షాలు నానిని హింసాత్మక రాజకీయాలకు కేంద్ర బిందువుగా చిత్రీకరించాయి. ఈ ఆరోపణలు అతని రాజకీయ వ్యూహంలో భాగంగా చూడబడ్డాయి. నాని ఈ ఆరోపణలను తిరస్కరించారు. తనపై దాడులు జరిగాయని వాదించారు. ఈ వివాదం గుడివాడలో రాజకీయ శత్రుత్వాన్ని మరింత లోతుగా చేసింది. ఈ సంఘటనలు అతని ఇమేజ్ను దెబ్బతీశాయని విమర్శకులు అంటున్నారు. పోలీసులు ఈ హింసపై విచారణ చేస్తున్నప్పటికీ స్పష్టమైన ఫలితాలు రాలేదు. ఈ ఆరోపణలు నాని రాజకీయ జీవితంలో స్థిరమైన వివాదాలు మిగిలాయి. ఈ విషయం రెండు వేల ఇరవై ఐదులో కూడా చర్చలో ఉంది. స్థానిక సమస్యలపై నిర్లక్ష్య ఆరోపణలు. గుడివాడలో స్థానిక సమస్యలను పట్టించుకోకుండా నాని నిర్లక్ష్యం చేశారనే ఆరోపణలున్నాయి. మౌలిక సదుపాయాలు, రోడ్లు మరియు పరిశుభ్రత వంటి సమస్యలపై అతను దృష్టి పెట్టలేదని విమర్శలు ఉన్నాయి. ఈ ఆరోపణలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అతని ఓటమికి కారణంగా చెప్పబడ్డాయి. స్థానికులు నాని రాజకీయ ఆటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు. టీడీపీ సమస్యలను ఎన్నికల ప్రచారంలో హైలైట్ చేసింది. నాని ఈ ఆరోపణలను రాజకీయంగా ప్రేరేపితమని తోసిపుచ్చారు. ఈ వివాదం అతని పాలన సామర్థ్యంపై ప్రశ్నలను లేవనెత్తింది. ఈ సమస్యలు గుడివాడలో అతని ప్రజాదరణను దెబ్బతీశాయి. ఈ ఆరోపణలు రెండు వేల ఇరవై ఐదులో కూడా చర్చలో ఉన్నాయి. ఈ వివాదంలో నాని రాజకీయ భవిష్యత్తును ప్రభావితం చేసే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొడాలి నాని గుడివాడలో టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో యాభై మూడు వేల నలభై ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈ ఓటమి నాని యొక్క రాజకీయ ఆధిపత్యంపై పెద్ద దెబ్బగా చూడబడింది. నాలుగు సార్లు వరుసగా గెలిచిన నానికి ఈ ఓటమి ఊహించనిది. ఈ ఓటమి వెనుక అతని వివాదాస్పద వ్యాఖ్యలు మరియు చర్యలు కారణమని విశ్లేషకులు తెలిపారు. టీడీపీ ఈ గెలుపును నాని రాజకీయ పతనంగా చిత్రీకరించింది. నాని ఈ ఓటమిని రాజకీయ కుట్రగా పేర్కొన్నారు. కానీ అతనికి ప్రజాదరణ తగ్గిందని స్పష్టమైంది. ఈ సంఘటన గుడివాడలో అతని రాజకీయ భవిష్యత్తును అనిశ్చితంలో పడేసింది. ఈ ఓటమి తర్వాత నాని విమర్శలు మరింత తీవ్రమయ్యాయి. ఈ వివాదం రెండు వేల ఇరవై నాలుగులో అతని కెరియర్లో పెద్ద మలుపుగా నిలిచింది. ఇంటిపై దాడి సంఘటన.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడున కొడాలి నాని ఇంటిపై గుడివాడలో యువకులు దాడి చేశారనే ఆరోపణలు వచ్చాయి. ఈ దాడిలో టీడీపీకి చెందిన యువకులు రాళ్లు విసిరి నినాదాలు చేశారని చెప్పబడింది. ఈ సంఘటన ఎన్నికల తర్వాత జరిగింది. దీనిని రాజకీయ ప్రతీకారంగా చూశారు. నాని ఈ దాడిని ఖండిస్తూ టీడీపీ నాయకత్వంపై విమర్శలు గుప్పించారు. ఈ ఘటనలో నాని బాధితుడిగా ఉన్నప్పటికీ ఇది అతని రాజకీయ విరోధులతో ఉన్న ఘర్షణలను బయటపెట్టింది. పోలీసులు ఈ దాడిపై విచారణ చేపట్టారు. కానీ నిందితులపై కఠిన చర్యలు తీసుకోలేదని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. ఈ సంఘటన గుడివాడలో రాజకీయ హింసను మరింత తీవ్రతరం చేసింది. నాని ఈ దాడిని తన ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నంగా చెప్పారు. ఈ వివాదం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీకి మారడం. కొడాలి నాని టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీకి మారడం గుడివాడ రాజకీయాల్లో పెద్ద వివాదంగా మారింది. ఈ నిర్ణయం టీడీపీలో అతనికి ఉన్న బలమైన స్థానాన్ని వదిలేసి జరిగింది. ఈ మార్పు రాజకీయ లాభాల కోసం జరిగిందని టీడీపీ ఆరోపించింది. నాని ఈ నిర్ణయాన్ని సిద్ధాంతాల కోసం తీసుకున్నారని తెలిపారు. ఈ వివాదం గుడివాడలో అతని విశ్వసనీయతపై ప్రశ్నలను లేవనెత్తింది. టీడీపీ అతన్ని ద్రోహిగా చిత్రీకరించింది. ఇది రాజకీయ శత్రుత్వాన్ని పెంచింది. ఈ సంఘటన అతని రాజకీయ కెరియర్లో ఒక మలుపుగా చూడబడింది. ఈ మార్పు తర్వాత అతను వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా ఎదిగారు. ఈ వివాదం ఇప్పటికీ గుడివాడలో చర్చనీయాంశంగా ఉంది.